అందరికీ నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ లెవెన్త్ అనమాట. ఈరోజు మనం ప్రజెంట్ Tirumala దర్శనం ఎంత టైం పడుతుందో ఈ వీడియోలో చెప్తాను. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ మన ఒకసారి ఈ వీడియోని లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ముందుగా వచ్చేసి మనకి Tirupati అండ్ Tirumala లో మన క్యాబ్ సర్వీస్ అవైలబుల్గా ఉందన్నమాట. చూడొచ్చు, మన క్యాబ్ సర్వీస్ అవైలబుల్గా ఉంది. ఈరోజు ప్రజెంట్ దర్శనం గురించి మాట్లాడుకుంటే ఈరోజు డేట్ వచ్చేసి చెప్పాను కదా, అక్టోబర్ పదకొండవ తేదీ అనమాట. మనకు వచ్చేసి ఫ్రీ లైన్, అంటే మీకు ఆడ ఎలాంటి టికెట్ లేదు లేదు మీరు దర్శనానికి వెళ్ళాలా, కొండపైకి వెళ్ళారనుకోండి, ఇరవై గంటలు టైం పడుతుంది అనమాట. ఇప్పుడు టైం కూడా వచ్చేసి మార్నింగ్ నైన్ అవుతుందన్నమాట. ప్రజెంట్ ఇరవై గంటలు అనేది టైం పడుతుంది మీ కాడ ఎలాంటి టికెట్ లేకుండా ఉంటే. అదే మీరు కింద టికెట్ కూడా టోకెన్ కూడా కొట్టించుకొని వెళ్ళారనుకోండి, ఎస్ఎస్డి టోకెను, మీకు ఆల్మోస్ట్ ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల్లో దర్శనం అనేది అయిపోతుందన్నమాట. మామూలుగా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ అయితే మనకు మూడు నుంచి నాలుగు గంటలు మనకు దర్శనం టైం పడుతుంది. ఆ లోపల మీకు మొత్తము మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది త్రీ హండ్రెడ్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్కు. ఓకే, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన పేజీని, ఇన్స్టాగ్రామ్ పేజీని, అలానే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అలాగే మన ట్రావెల్స్ ఉంది, మర్చిపోకండి. కంపల్సరీగా వచ్చినప్పుడు ఒక లుక్ అనేది వేయండి. Tirupati అండ్ Tirumala లో మనది అవైలబుల్గా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.